హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారు కదా? అందరూ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపలో వర్ధిల్లుతున్నారని మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాం. మా గురించి, మా కుటుంబం గురించి, పరిచర్య గురించి ప్రార్థన చేయండి. కొత్త సంవత్సరం కొత్త ఆశీర్వాదాలు, కొత్త సువార్త వర్తమానాలతో మీ ముందుకు రావాలని, ప్రతిదినం ఆధ్యాత్మికమైన విషయాలతో అనుదిన మన్నాగా మీ ముందుకు దర్శనం ఇవ్వడానికి గత ఏడు సంవత్సరాలు లేదా ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడో సంవత్సరంలో అడుగు పెట్టడానికి కూడా దేవుడు అంత కృప చూపిస్తున్నాడు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ మీకు కూడా నా ప్రత్యేకమైన మరణాత. రండి, దేవుని యొక్క పాదాల దగ్గర ఈ పూట దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. సౌలు పౌలుగా మారిన దినాలవి. సువార్తను ప్రకటనే తన భారంగా, ధ్యేయముగా సంచరిస్తూ మూడు మిషనరీ ప్రయాణాలు అనగా మూడు మిషనరీ ప్రయాణాలు తను చేస్తూ సువార్తను మరింత లోతుగా, ఆత్మల రక్షణను మరింత ధ్యేయముగా సాగిస్తున్న దినాలు. అపోస్తుల కార్యం పదిహేడో అధ్యాయానికి వస్తే పౌలు గారు ఒకానొక సమయమున ఎథెన్సు అనే ప్రాంతానికి వెళ్ళడం, తెలియబడిన దేవుని యొక్క ప్రాంగణంలోనూ తాను ఆ దేవుణ్ణి పూజిస్తున్న ఆ ఎథెన్సు ప్రాంత వాసులకు క్రొత్త విషయాలు తెలుసుకోవాలని ఆసక్తి కలిగిన వారి జీవితంలోకి ఒక వేదిక మీదకి ఎక్కి సువార్త చేశాడు. ఆయన సువార్త చేసిన ఒక పాఠంలోని ఒక భాగము అపోస్తుల కార్యము పదిహేడవ అధ్యాయం ముప్పై వచనం. అపోస్తుల కార్యం పదిహేడవ అధ్యాయం ముప్పై వచనం. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను, ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. అందరూ పొందవలసినది ఒకటి ఉందని, క్రైస్తవుడా ఇది ముఖ్యమని, ఇది నువ్వు సంపాదించావా అని మనం తమ్ములైన పెట్టడానికి గల కారణం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువుని తెలియనంత వరకు మనం చేసే భక్తి, మనం చేసే ఈ ఆచార పద్ధతి, ఏమంటే ఒక క్రమము, ఇవన్నీ కూడా మనం ఒక నామకాగా జీవించవచ్చు, నామకాగా చేయొచ్చు. బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, పూర్వ దినంలో మనము అజ్ఞాన కాలంలో ఉన్నాం. ఎలా చేసినా భక్తి అనుకున్నాం, ఎలా నడిచినా అదే జీవితం అనుకున్నాం, ఏం మాట్లాడినా ఏం తిన్నా సాగిపోయింది. కానీ చేతిలోకి బైబిల్ వచ్చింది, దర్శనం వచ్చింది, పిలుపు వచ్చింది, స్వరం వచ్చింది, ప్రభు నడిపింపు వచ్చింది, అజ్ఞాన కాలం పోయింది, బైబిల్ గురించిన పూర్తి అవగాహన అనేది రాగానే ఇప్పుడు దేవుడు ఖండితంగా ఇది ముఖ్యం, క్రైస్తవుడా ఇదే ముఖ్యం అంటూ ఒక హెచ్చరిక, ఒక తీర్మానం, ఒక సిద్ధపాటు, ఒక పిలుపు దేవుడు మనకిస్తున్నాడు. పౌలు గారి ద్వారా ఒక క్రైస్తవుడు పొందవలసింది ఏంటో ఇక్కడ చెప్తున్నాడు. ఆజ్ఞాన కాలములో దేవుడు చూసి చూడనట్లు ఊరుకున్నాడేమో కానీ ఇప్పుడు కాదు, అంతటా అందరూ మారు మనసు పొందవలెనని ఆయన ఆజ్ఞాపించుచున్నాడు అన్నాడు. ఏంటిదంటే ముఖ్యం, అంతటా మారు మనసు పొందాలి. ఇంతవరకు కూడా ప్రార్థనకు వచ్చావు, పాటలు పాడావు, స్తుతించావు, ప్రార్థించావు, కానుకలు ఇచ్చావు, ఏమండి చేయాల్సిన ప్రార్థనలు చేసావు, చేయించుకున్నావు, చాలిక. ఇంతవరకు భక్తి సాగిపోయింది, ఇంతవరకు భక్తి చేశారు అనే భ్రమలో ఉన్నాం. కానీ ఇప్పుడు ఒక శ్రేష్టమైన దాంట్లో అడుగు పెట్టబోతున్నావు. అదేంటో తెలుసా? ఈ దేహమును ప్రభు కొరకు అర్పించాలి. ఈ దేహమును ప్రభు యొక్క ఆధీనంలోనికి ఇవ్వాలి. అసలైన భక్తి ఏంటయ్యా అంటే రోమపత్రిక పన్నెండో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో చాలా చక్కగా పౌలు భక్తుడు దాన్ని వివరిస్తున్నాడు. సహోదరులారా, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవమైన యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనపరచుట వలన రూపాంతరము పొందుడి అంటున్నాడు. సజీవ యాగముగా ప్రభువుకి మనం సమర్పించుకోవడమే ఇట్టి సేవ యుక్తమైనది. ఇది భక్తి. లోకమాలిన్యమును అంటించుకోకుండా, పాపములో పడకుండా ఈ జీవితాన్ని ప్రభువుకి అర్పిస్తూ నమ్మి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తీసం పొందండి, మారు మనసు పొందండి. మీ మనసు మారిన మనసుగా మారాలి. రోజు రోజుకు మారుతున్న మనసుగా కాకుండా, ఈరోజు ఒకవైపు రేపు ఇంకోవైపు వెళ్ళే మనసుగా కాదు, ప్రభువు కొరకు సజీవ యాగముగా అర్పించే మనసుగా ఉండాలి. ఒకవేళ ఎందుకు క్రైస్తవుడా ఇది ఎందుకు అని, ఒకవేళ బోధకుడు ఇది ఎందుకు అని అడిగితే దానికి కారణం ముప్పై ఒకటో వచనంలో, అపోస్తుల కార్యం పదిహేడో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మూడు విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకు మనం ఈ రోజు ఇప్పుడైనా మారు మనసు పొందాలి అంటే చూడండి ముప్పై ఒకటో వచనంలో, ఎందుకనగా తాను అనగా దేవుడు నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చడి యొక్క దినము నిర్ణయించి ఉన్నాడు. ఒకటి, ఎందుకు అంటే దేవుడు అజ్ఞాన కాలాన్ని తీసివేశాడు. మొదటగా ప్రతి ఒక్కరికి జ్ఞానం ఇచ్చాడు, వాక్యం ఇచ్చాడు. ఇది అజ్ఞాన కాలం కాదు. పూర్తిగా బైబిల్ గురించిన విషయాలు మన ముందు తేట తెల్లగా బయలుపరిచాడు. ఏది మరుగు చేయట్లేదు దేవుడు. ఎందుకు ఒక క్రైస్తవుడిగా మనం మారు మనసు పొందాలంటే రోమాపత్రికలో చూడండి ఒక మాట ఉంది, చివరి అధ్యాయం చివరి వచనంలో, పదహారో అధ్యాయము ఇరవై ఏడో వచనం, సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారం ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలపబడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించి ఉన్న ఈ సువార్త ప్రకారముగాను యేసు క్రీస్తును గూర్చిన ప్రకటన ప్రకారముగాను మిమ్మను స్థిరపరచుటకు శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడునైన దేవునికి యేసు క్రీస్తు ద్వారా నిరంతర మహిమ కలుగునుగాక. ఒక మాటలో చెప్పాలంటే, ఒకప్పుడు బ్యాంకు లాగా దేవుడు ఏటీఎం లాగా సమస్తాన్ని మరుగుపరిచాడు. ఆ అకౌంట్లో ఎంత ఉందో తెలియాలంటే ఆ పిన్ కొట్టాలి, ఆ పిన్ కొడితేనే కానీ అమౌంట్ ఎంత ఉందో తెలియదు. కానీ ఈరోజు దేవుడు అజ్ఞాన కాలాన్ని తీసివేశాడు. ఈరోజు మన బ్రతుకు ఎలా ఉంది అంటే క్రెడిట్ కార్డులా ఉంది, అన్లిమిటెడ్. ఈరోజు డబ్బు వాడుకో, రేపు డబ్బు కట్టుకో, నీ అకౌంట్లో డబ్బు ఉండాల్సిన పని లేదు. దేవుడు అంతా కూడా తేట తేలపరిచాడు. వాడుకో, తీసుకో, కట్టుకో, అంతే. ఒకప్పుడు మనం ఎంత సంపాదించామో అంతనే ఖర్చు పెట్టేవాళ్ళం. ఇప్పుడు ఖర్చు పెట్టండి, దాని తర్వాత సంపాదించండి అంటున్నాడు. ఇప్పుడు ఖర్చు పెట్టండి, దాని తర్వాత కట్టుకోండి అంటున్నాడు. లిమిట్ లేని జీవితాన్ని ఇచ్చాడు దేవుడు. అన్నీ బట్ట బట్ట బయలుపరిచినట్లుగా చేసేసాడు. ఇది అజ్ఞాన కాలం అనుకుంటే కాదు, ఇంకా దేవుడు టైం ఉందలే, ఇంకా చూస్తాడులే. కరోనా వచ్చి ఒక దెబ్బకి అంతా తేల్చి పడేసింది. మనిషి ఒకప్పుడు ముసలివాడైతే కానీ చనిపోడు అనే ఆలోచన ఉండేది. ఈరోజు కుర్రోడైనా చచ్చిపోతున్నాడు, పిల్లోడైనా చచ్చిపోతున్నాడు. విచిత్రం ఏంటయ్యా అంటే చావుకు భేదం లేకుండా చేసి పడేసింది కరోనా. కాబట్టి ఇదైతే అజ్ఞాన కాలం కాదు ఒకటి. రెండు, దేవుడు మనుషులకు తీర్పు తీర్చాలనుకుంటున్నాడు. సో దేవుడు మనుషులకు తీర్పు తీర్చే ఒక నియమాన్ని పెట్టేశాడు. అదే చెప్తున్న అపోస్తల కార్యం పదిహేడు ముప్పై ముప్పై ఒకటి వచనంలో, తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చుడి ఒక దినము నిర్ణయించి ఉన్నాడు.
దేవుడికి ఒక నిర్ణయం వచ్చేసింది, తను నియమించిన మనుషులకి తీర్పు తీర్చాలి అని. కనుక తీర్పు ఉన్నది గనుకనే ఇంకా నువ్వు అజ్ఞానంలో ఉంటే సరిపోదు, ఇంకా మారు మనసు పొందాలి, ప్రభు కొరకు మీ పాపాలు ఒప్పుకోవాలి, క్షమాపణ పొందాలి, ప్రభు కొరకు సిద్ధపడి మనసును మార్చుకుని రూపాంతరము చెందాలి. ఎందుకంటే దేవుడు మనుషులకు తీర్పు తీర్చాలి అని ఒక నియమాన్ని తన మనసులో పెట్టుకున్నాడు. ఎందుకు మనం మారు మనసు పొందాలి? ఇది అజ్ఞాన కాలం కాదు గనక మారు మనసు పొందమని దేవుడు ఆజ్ఞాపించాడు గనక మనం మారు మనసు పొందాలి. రెండు, దేవుడు మనిషికి తీర్పు తీర్చాలి అని ఒక నిర్ణయానికి వచ్చేసాడు, ఒక దినాన్ని కేటాయించేశాడు గనక ఆ తీర్పు తీర్చే దినబోయే నిర్ణయం కొరకు నీతిని అనుసరించి భూలోకంలో ఉన్న వారందరూ ప్రభు కొరకు సిద్ధపడి తీర్పులకు ముందుగానే మనం సిద్ధపడవలసిన వారమే. ఇక మూడోది మనం చూసిన వారమైతే, మృతుల్లో నుండి ఆయన లేపినందున దీన్ని నమ్ముటకు ఆయన అందరికీ ఆధారము కలగజేశాడు. పునరుద్ధానమే మనకు ఆధారము. ఏం బాధపడక్కల్లా, ప్రభు యందు విశ్వాసం ఉంచడానికి, ప్రభువుని నమ్మి మారు మనసు పొందడానికి మనకు పునరుద్ధానం ఉంది. పునరుద్ధానం అందరి జీవితంలో గొప్ప కార్యం చేస్తుందని బైబిల్ చెప్తుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై వచనం మనం చదువుకుంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు నిద్రించుచున్న వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేప లేపబడి ఉన్నాడు అంటున్నాడు. ప్రభు ఎలాగైతే లేచాడో మనం కూడా లెగుస్తాం. ఈరోజు మరణించినా రేపొద్దున మనకంటూ పునరుద్ధానం ఉంది, పునరుద్ధానికి ప్రతిఫలం ఉంది, మనకి ఆశీర్వాదం ఉంది. కాబట్టి మారు మనసు పొందితే పునరుద్ధారుడు ప్రభు లేచినట్లు మనం కూడా లెగుస్తాం. మనకి పునరుద్ధానం ఉంది కాబట్టి భయపడకండి, బాధపడకండి, బెంగపడకండి. దేవుడు పునరుద్ధానాన్ని ఆధారంగా చేశాడు. కాబట్టి నమ్మి బాప్తీసం పొందితే పునరుద్ధానాన్ని ప్రభు లేచినట్లు మనం కూడా రేపు రాబోతున్నాం. ప్రభు రెండో రాకడలో రాబోతుండగా, తీర్పులో నియమించబోతుండగా ప్రభు పునరుద్ధానం లేచినట్లుగా మనం కూడా లెగుస్తాం. ఈ క్షయమైన శరీరాన్ని వదిలి అక్షయతను ధరిస్తాం. ప్రభుత్వ యుగయుగాలు జీవిస్తాం. కాబట్టి ఇది అనుకూల సమయం. క్రైస్తవుడు ఇది ముఖ్యం. ఏది? మారు మనసు పొందుటే ముఖ్యం. ఇప్పుడు ఇంకెంతకాలం నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ, ఇంకెంతకాలం రేపు తీసుకుందాం మాపు తీసుకుందాం అంటూ నీ వ్యర్థమైన జీవితాన్ని గడుపుకుంటూ వస్తున్నావు నాకు తెలియదు. కానీ ఇప్పుడే నేడే రక్షణ దినం, ఇది అనుకూల సమయం. నమ్మి బాప్తీసం పొందండి. ప్రభు కొరకు మీ దైవజనుల దగ్గరికి వెళ్ళి నాకు దైవజనుడా రక్షణ ఇవ్వండి అని ఆ నశంపుకుడు అడిగినట్లుగా మనం కూడా దైవజనుల దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు బాప్తిసం ఇవ్వండి. మొదటి నీళ్ళలోను, తర్వాత రక్తములోను, తదుపరి అగ్నిలోను బాప్తిసం పొందినట్లు, లేదా ముందు రక్తంలో కడగబడినట్లు పశ్చాత్తాపడదాం. ఇప్పుడు నీళ్ళలో దైవజనుల దగ్గరికి వెళ్ళి బాప్తిసం పొందుదాం. తదుపరి పరిశుద్ధాత్మ ద్వారా ఆత్మలోను అగ్నిలోను బాప్తిసం పొందుదాం. తల వంచండి. నీ కొరకు పునరుద్ధానం చెందిన ప్రభు ఆయన ఆ పునరుద్ధాన ఆధారంగా చేశాడు. ఇది అజ్ఞాన కాలం కాదు గనక మారు మనసు పొందుటకు ఇదే సమయం గనక వెంటనే వెళ్ళి మారు మనసు పొందుటకు సిద్ధపడండి, రక్షణ పొందండి. మీ మీ సంఘాల్లో ప్రభు కొరకు నాటబడే మొక్కల వలె ఉండండి. వర్ధులు కాలం సమయం వచ్చిన వస్తుంది గనక దేవుడు ఈ అంత్యకాల సమయంలో అందరినీ చూస్తున్నాడు, దీవిస్తున్నాడు గనక మనం కూడా దీవించబడదాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడా, నీకే వందనాలు. ఇప్పుడు అందరూ మారు మనసు పొందవలని మీరు ఇచ్చిన హెచ్చరికను బట్టి వందనాలు. నేను వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. ఎవరెవరైతే ప్రభునైనా ఇది అజ్ఞాన కాలం కాదని, ఇది దేవుడు నియమించిన తీర్పు దినమని పునరుద్ధానం ఆధారం చేసుకొని నైనా నమ్మి బాప్తీసం పొందుటకు సిద్ధపడుతున్నారు, అటు వారికి నీ కృప చూపించి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు నా బిడ్డలు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మహిమకరంగా మార్చబడ్డట్లు రాకడ నేడో రేపు సిద్ధపడుతుంది కనుక నైనా అది రాకముందే మేమందరం కూడా ఆయన సిద్ధ మనసు కలిగి అజ్ఞాన కాలం నుండి జ్ఞానవంతులుగా రక్షణ పొందు వారంగా మమ్మల్ని మార్చమని మహిమగంత నీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నామా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.